Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న invisible chain అనమాట. సో నేను బ్యాంగిల్స్కి చేసిన మెటీరియల్స్తోనే invisible chain అయితే చేశానండి. I shape kundans, clip stones నేను బేబీ పింక్ అయితే తీసుకున్నానండి. Clip stones, I shape pin, jump rings, O H P sheet, B seven thousand glue, scissor, cutter, gare wire, lock beads, అలాగే ఫిష్ లాక్, గుట్టపూసలు. సో ముందుగా మనం ఇలా అయితే ఓహెచ్పి షీట్కి కుందన్స్ని అయితే స్టిక్ చేసుకోవాలి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను మెటీరియల్స్ అయితే ఆర్డర్ పెట్టాను. సో అవి వచ్చిన వెంటనే వాటితో కూడా ఎలా చేయాలో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఇక్కడైతే క్లిప్ స్టోన్ పెట్టాలి. పైన క్లిప్ స్టోన్ లేనిదే మనము ఈ చైన్ అయితే చేయలేమండి. సో అదేవిధంగా నేను ఫైవ్ అయితే చేస్తున్నాను. మనకి ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫైవ్ అయితే చేసుకున్నానండి. మన ఇష్టం త్రీ కూడా చేసుకోవచ్చు. వీటికి మధ్యలో నేను ఒక క్లిప్ స్టోన్, ఒక కుందన్ పెట్టి సింపుల్గా అయితే చేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ డ్రై అయిన తర్వాత నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఫినిషింగ్ అంతా నీట్గా కట్ చేసుకోవాలండి. సో ఈ విధంగా అన్నీ కట్ చేసుకుందాం.
ఇప్పుడైతే ఐ పిన్ని మనకి ఎంత లెంత్ కావాలో చూసుకొని కట్ చేసుకోవాలండి. సో ఈ కట్ చేసిన పీసెస్ను కూడా పడేసేస్తారు చాలామంది, పడేయకుండా ఇలా షేప్ చేసుకోవచ్చు. మనము ఇంకొక చైన్కి యూస్ చేసుకోవచ్చు అన్నమాట. గ్లూ అప్లై చేసి పిన్స్ అయితే స్టిక్ చేసుకుందామండి. ఈ పిన్నికి గుట్ట పూసల్ని యాడ్ చేసుకోవాలండి. నేను చిన్న ఇది స్టిచ్చింగ్ షీట్ ఉంటుంది కదా, సో దాన్ని అయితే లైట్గా కట్ చేసి ఆ పిన్నికి సరిపోయేంత వరకు పెట్టాను. ఇదే విధంగా అన్నిటికీ స్టిక్ చేసుకుందాం. ఇప్పుడు గేర్ వైరు సిక్స్టీన్ ఇంచెస్ తీసుకోవాలండి. నెక్ని బట్టండి, మీకు లెంత్ కావాలంటే కూడా పెంచుకోవచ్చు, ఇంకా తగ్గించుకోవాలన్నా కూడా తగ్గించుకోవచ్చు. ఇప్పుడైతే రెడీ చేసుకున్న ఈ డ్రాప్ని అయితే వేద్దాము. మిడిల్ పార్ట్ అయితే చూసుకోవాలి. సో ఈ విధంగా ఇప్పుడైతే two sugar beads one lock bead అయితే వేసుకొని లాక్ చేసుకోవాలి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా టూ షుగర్ బీడ్స్ వేసి వన్ లాక్ బీడ్ వేసి టైట్ చేసుకుందాం. బీడ్స్ అయితే మూవ్ అవుతూ ఉండాలండి, మరి అంత దగ్గరికి వేసి బిగించినట్టు లాక్ చేసుకోకూడదు. సో ఇప్పుడు లెంత్ చూసుకుంటూ అటు సైడ్ ఇటు సైడ్ మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్నటివి వేసుకుందాం. హాఫ్ ఇంచ్ గ్యాప్లో నేను లాక్ చేస్తున్నానండి. హాఫ్ ఇంచ్ సేమ్ అదేవిధంగా షుగర్ బీడ్స్ టూ వేసాను. సింపుల్గా డ్రాప్ అయితే వేసాం కదా, సో దాన్ని వేస్తున్నాను. మళ్ళీ two sugar beads one lock bead వేసి లాక్ చేసుకోవడమే. సేమ్ ప్రాసెస్, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మెటీరియల్స్ ఉంటే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. సేమ్ అదేవిధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇటు సైడ్ కూడా ఫస్ట్ లాక్ చేసుకోవాలి, తర్వాత షుగర్ బీడ్స్. సేమ్ ప్రాసెసే అండి. హాఫ్ ఇంచ్ గ్యాప్తో మనము మొత్తం చైన్ మొత్తం ఇదే విధంగా వేసుకోవాలి. సో ఇప్పుడైతే హుక్ అయితే వేసుకుందాము. లాక్ బీడ్ వేసుకోవాలి ఫస్ట్, తర్వాత జంప్ రింగ్ వేసుకొని ఇలా థ్రెడ్ని, ఈ వైర్ ఉంది కదా, సో ఈ వైర్ని లాక్ బీడ్లోకి రివర్స్లో తీసుకోవాలి. ఇలా మనకు హోల్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత లాక్ చేసుకోవాలి. ఇలా గట్టిగా లాక్ చేసుకోవాలి. మనము థ్రెడ్ అయితే ఏం మిగలదండి, కట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. సో చూసారా, అదేవిధంగా ఇటు సైడ్ కూడా ఫిష్ లాక్ అయితే వేద్దాము. ఫస్ట్ లాక్ బీడ్ వేసుకొని తర్వాత ఫిష్ లాక్ వేసి సేమ్ అదేవిధంగా వైర్ని ఇందులో నుంచి రివర్స్ తీసుకుందాం.
ఇప్పుడు లాక్ చేసుకుందాం. సో అయిపోయింది. చూసారా, మనకు థ్రెడ్ అనేది బయటకైతే అసలు కనిపించదు, చాలా నీట్గా వస్తుందండి. సో చైన్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా నీట్గా వచ్చిందనమాట ఫినిషింగ్ అయితే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.